ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణుమయమే. ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణుమయమే. వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట ఎదుట. మించిన నారాయణ మూర్తులే జగమెల్ల అంచిత నామములే ఈ అక్షరాలెల్లా. మించిన నారాయణ మూర్తులే జగమెల్ల అంచిత నామములే ఈ అక్షరాలెల్లా. పంచుకొన్న శ్రీహరి ప్రసాదమీ రుచులెల్ల పంచుకొన్న శ్రీహరి ప్రసాదమీ రుచులెల్ల తెంచివేసి మేలు తా తెలిసేటి వారికి ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణుమయమే. వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట. చేరి పారేటి నదులు శ్రీపాద తీర్థమే భారపు ఈ భూమి అతని పాదరేణువే. చేరి పారేటి నదులు శ్రీపాద తీర్థమే భారపు ఈ భూమి అతని పాదరేణువే. సారపు కర్మంబులు కేశవు కైంకర్యంబులే సారపు కర్మంబులు కేశవు కైంకర్యంబులే ధీరులై వివేకించి తెలిసేటి వారికి. సారపు కర్మంబులు కేశవు కైంకర్యంబులే ధీరులై వివేకించి తెలిసేటి వారికి ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణుమయమే. వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట. చిత్తములో భావమెల్ల శ్రీ వెంకటేశుడే హత్తిన ప్రకృతి ఎల్ల ఆతని మాయే. చిత్తములో భావమెల్ల శ్రీ వెంకటేశుడే హత్తిన ప్రకృతి ఎల్ల ఆతని మాయే. మత్తిలి ఈతని కంటే మరి లేవు ఇతరములు మత్తిలి ఈతని కంటే మరి లేవు ఇతరములు తిత్తి దేహపు బ్రతుకు తెలిసేటి వారికి ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణుమయమే. వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట ఎదుట.
ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణుమయమే.